అమ్మా ఎలాగమ్మా టిఫిన్ తింది అండి. నైట్ కూడా ఏం తినలేదు నువ్వు. అమ్మా లేదు.
నేను లేపితే లేగలేదు, కొడుకు వచ్చి లేపుతుంటే లేగుతున్నావా? లేకు, ఇడ్లీ తింది కానీ.
లేవు, మెల్లగలేదు. వాడుంటే ఇలా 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 అని లేపేవారు నేను.
వారుంటే సగం సగం జబ్బు తగ్గిపోను ఇప్పుడు. వారు లేకపోవటమే.
లేదు, తింటే సెట్ అయిపోతుంది.
వారంటే ఎవరో కాదండి, మనవడు.
లేదు,
వారంటే చిన్ని మనవడు అనమాట. మా చిన్ని మనవడు, చిన్నికి పుట్టిన చిన్ని మనవడు.
తినేసి మందులు వేసుకుంటే సెట్ అవుతుందమ్మా. లేదు.
లేపరా, లేగలేకపోతుంది.
లేపనా?
వారం రోజుల నుంచి ఇదే పొజిషన్లో ఉంది.
వారు తినిపిస్తున్నారు అనుకుని తిన, వారు తినిపిస్తున్నారు అనుకుని తినేసామనుకో.
భలే తినిపిస్తున్నావు నాయనా నువ్వు, మంచి కొడుకు నువ్వు. ఎలాగైనా మీ అమ్మకి భలే తినిపిస్తున్నావు ప్రేమతో. నేను తినిపిస్తానంటే లేవలేదు, కొడుకు తినిపిస్తాంటే లేస్తున్నావు.
వాటర్
ఇదేంది 7-8 రోజుల నుంచి ఇలాగే ఉంటుంది. సైనైటిస్ వచ్చింది, జ్వరం, దగ్గు ఇవన్నీ ఉండటం బాగానే ఉంది కానీ జబ్బు గురించి బాధపడట్లేదు. ఓన్లీ వీడియోలు పెట్టట్లేదు, నా వ్యూవర్స్ రోజు చూస్తారు అని ఫీల్ అవుతుందన్నమాట.
చాలా
నాయన ఇంకో 2 ఇడ్లీ తినిపించే.
కొంచెం తినమ్మా, కొంచెం తిను. ఒక్క ఇడ్లీ కూడా తినలేదు నువ్వు. ఒక్క ఇడ్లీ కూడా తినకపోతే ఎలాగా? 5 ఇడ్లీలు తినాలి ఇవాళ.
వికారంగా ఉంది.
వికారంగా ఉంటుంది మరి టాబ్లెట్స్ మీద. తినకపోతే ఇంకా నీరసం అయిపోతావు.
చూడండి ఎలాగైపోయిందో. ట్యాబ్లెట్స్, దగ్గుకు మందులు ఇవన్నీ, కానీ రిలీఫ్ ఇవ్వలేదు మరి ఎందుకో కానీ.
కొంచెం కొంచెం ఇంకెంత. ఇది వారు తినిపిస్తున్నారులే, వారి ముద్దలు ఒక 10 ముద్దలు ఉంటాయి.
మన వాళ్ళు ఇద్దరు వచ్చేస్తే సగం సగం రోగం తగ్గిపోను. రానాకు దూరం దూరంగా ఉన్నారు. మా అమ్మాయి వచ్చి నిన్న ఏదో కొంత సహాయం చేసింది రండి, మా పెద్ద అమ్మాయి. మరి మేము ఏం చేసుకోలేము కదా.
తిను తిను, కొంచెమే కొంచెమే. ఇది ఒక్క ఇడ్లీ తినేసి అయిపోతుంది.
ఒక్క ఇడ్లీ కూడా తినకపోతే ఎలాగా? 2 ఇడ్లీ తింటే కన్నా శక్తి వస్తే ట్యాబ్లెట్లు వేసుకోవాలి కదా.
వికారంగా ఉంది.
కారంగా ఉంటుంది.
వికారంగా ఉన్న గురించే తినాలి మరి. తినేసి ట్యాబ్లెట్లు మళ్ళీ వేసుకోవాలి ఇప్పుడు, తప్పదు కదా. డాక్టర్ చెప్పిన వేసుకోవడం తప్పదు. ఏంటి ఒక ఇడ్లీ తిన్నావా?
ఇంకా అవ్వలేదు ఒక ఇడ్లీ.
ఇంకా అవ్వలేదా? తినిపించడం 4 ఇడ్లీలు.
అమ్మాయి
ఒకటే ఒకటే, ఇది ఒకటే. దీంతో సగం ఇడ్లీ అయింది, ఇంకో సగం ఉంది ఇడ్లీ.
పేషెంట్ అయిపోయిందండి ఇంట్లో. ఇంట్లో భార్య ఎలాగుంటే మాకంతా ఎలా ఉన్నదంటే కాళ్ళు చేతులు ఆడట్లేదు మాకు. అన్ని పనులు అలాగే ఉండిపోయాయి. అన్నిటికంటే ఇప్పుడు వీడియో గురించే యూట్యూబ్లో వీడియో చేయట్లేదనే ఫీల్ అయిపోతుంది.
ఇదంత బాధ,
తగ్గిపోతలే టాబ్లెట్లు బాగా తాగేసాను.
సైనటీస్ కదా మరి, అదంతా బాధ ఉంటుంది.
పళ్ళు సలుపులు
ఆగా అయిపోయింది.
చాలా వద్దు బాబాయ్,
రెండు ఇడ్లీలు తినాలమ్మ అంతే. ఏం కాదు ఏం కాదు.
వాంతి వచ్చినట్టుగా ఉంది.
వాంతితో వాంతి చేసేసుకుంది కానీ తినేసి.
ఇది ఒకటే, 1.5 అయిపోతుంది ఇది తింటే. సరే వాటర్ తాగు, మళ్ళీ కొంచెంసేపు తింది కదా.
ఇదంతా బాధ తగ్గలేదు. ఇది పళ్ళు విపరీతమైన బాధ, ముక్కు.
సైంటిస్ట్ అంటే ఇక్కడ ఇదంతా ఉంటుంది.
దీని గురించే తలనొప్పి, చలి, వికారంగా ఉంటుంది.
నువ్వు ఇలా నీరసం అయిపోతే మాకు అసలు ఏం బాగోలేదు. ఇంట్లో భార్య ఇలాగ అయిపోతే చాలా కష్టం. రేపు మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్దాంలే. అరే ఇవాళతో ట్యాబ్లెట్లు అయిపోతాయి, రేపు మళ్ళీ పొద్దుటే వెళ్ళిపోదాం. ఈ పొజిషన్లో ఉందండి, వీడియో చేయట్లేదని బాధపడిపోతుంది. కొంచెం తగ్గిన తర్వాత వీడియో చేస్తామండి. ఇది అప్డేట్ చేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో తీయటం జరుగుతూ ఉంది. సరే మరి పట్టుకో, బయటికి వెళ్ళి పని ఉంది నాకు.